అక్టోబర్ 10 యోహాను సువార్త 18వ అధ్యాయము 1 నుండి 14 వచనములు. అవిశ్వాసుల కాఠిన్యమనే ఆశ్చర్యకరమైన ఒక విషయాన్ని మనం గమనించాలి. ప్రభువును ఖైదీగా తీసుకెళ్లిన మనుష్యుల ప్రవర్తనలో దీన్ని మనం చూస్తాం. వారిలో కొందరు రోమా సైనికులు, మరికొందరు యాజకులు, పరిసయ్యుల యూదయ సేవకులు. కానీ ఒక విధంగా చూస్తే వారంతా ఒకేలా ఉన్నారు. వారు వెనుకకు తగ్గి నేల మీద పడినప్పుడు ఈ రెండు గుంపులు మన ప్రభువు దైవిక శక్తిని చూశారు. మల్కు చెవిని యేసు ముట్టి స్వస్థపరిచినప్పుడు ఈ రెండు గుంపులు లూకా సువార్త ప్రకారం ఒక అద్భుతాన్ని చూశాయి. అయినా ఆ రెండు గుంపులు ఏమాత్రం చలించకుండా చల్లగా, నిర్లక్ష్యంగా, భావరహితంగా, తామేది చూడలేదన్నట్లుగా ఉదాసీనంగా ఉండిపోయాయి. మనుషులు 20 లేదా 30 సంవత్సరాలు విశ్వాసంతో ఎలాంటి సంబంధం లేకుండా జీవించినప్పుడు తమ హృదయాల్లో ఎంతటి కఠినత్వాన్ని, మొద్దుబారినతనాన్ని పొందుతారనేది భయంకరమైన మరియు దిగ్భ్రాంతికరమైన విషయం. దేవుడు, దేవుని విషయాలు వారి దృష్టికి కనబడకుండా వారి మనోనేత్రాలకు మరుగవుతాయి. లోకం, లోక సంగతులు దృష్టిని మొత్తం ఆకర్షించేస్తాయి. అలాంటి సందర్భాల్లో మన ముందున్న సంఘటన వలె అద్భుతాలు జరిగినా వాటికి చిన్నపాటి ప్రభావం కూడా ఉండదని మనం నమ్మవచ్చు. అందమైన దృశ్యాన్ని మృగం కన్నులు చూస్తున్నట్లే హృదయం మీద ఎలాంటి ప్రభావం లేకుండా కండ్లు వాటిని చూస్తాయి. అద్భుతాన్ని చూసిన వ్యక్తి తాను క్రైస్తవునిగా మారతాడని భావించేవాడు నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. మన సొంత తరంలో మరియు రోజుల్లో కఠినత్వాన్ని, అపనమ్మకాన్ని చూస్తే మనం ఆశ్చర్యపడకూడదు. తమ వృత్తి లేదా హోదా కారణంగా కృప నుండి పూర్తిగా తొలగిపోయిన మనుష్యుల నుండి అలాంటి సందర్భాలు నిరంతరం ఎదురుపడతాయి. ఆదివారం బైబిలు మరియు క్రైస్తవ బోధ ప్రభావం లేకుండా 20-30 ఏండ్ల పాటు విశ్వాసరహితంగా ఉన్న వ్యక్తి యొక్క కఠిన హృదయం తిరుగలి రాయిని పోలియున్నది. అతని మనస్సాక్షి మృతమై పాడైపోయి అంతరిస్తుంది. అతడు భావహీనుడుగా కనబడతాడు. ఇలాంటి బాధాకరమైన సంఘటనల గురించి మన సొంత కాలాల్లో విచిత్రంగా భావించకూడదు. అవి క్రీస్తు సొంత కంటి కనుమేరల్లో ఉన్నాయి. అవి క్రీస్తు రాకడ వరకు ఉంటాయి.
ధ్యానం కోసం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? యిర్మీయా 17:9.